తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
చీమల భయంతో వివాహిత మృతికి సంబంధించి పోలీసులు కేసు నమోదు చేశారు. అమీన్పూర్లో నవ్య హోమ్స్లో ఉంటున్నటువంటి మనీషా చీమల భయంతో, ఈ చీమలతో నేను వేగలేను, ఈ చీమలతో నేను ఇక బతకలేను అని ఒక సూసైడ్ నోట్ రాసి బలవన్మరణం పొందినటువంటి పరిస్థితి ఉంది. అంటే యాక్చువల్గా పోలీసులు ఇన్వెస్టిగేట్ చేశారు. ఇన్వెస్టిగేషన్లో కూడా ఇదే విషయం నిర్ధారణ అయినటువంటి పరిస్థితి ఉంది. ఆమెకి గతంలో కూడా చిన్నప్పటి నుంచి చీమలంటే భయం, ఆ ఫోబియా ఉన్నట్టుగా పోలీసుల విచారణలో బయటపడింది. దానికి సంబంధించి ఆమె చికిత్స తీసుకుంటోంది. గతంలో కౌన్సిలింగ్ కూడా తీసుకున్నారంట. పోలీసుల ఇన్వెస్టిగేషన్లో ఈ విషయం బయటపడింది. అయితే యాక్చువల్గా ఆమెకి ఆ భయం ఎప్పటి నుంచో ఉంది. చీమలు కనిపిస్తే చాలు చాలా భయపడతా ఉంటుంది. చీమలు ఉన్న చోటకి అసలు కనీసం అటువైపు వెళ్ళను కూడా వెళ్ళదని చెప్పి కుటుంబ సభ్యులే చెప్తా ఉన్నారు. చాలాసార్లు కౌన్సిలింగ్కి వెళ్ళారు. దాన్ని ఆ ఫోబియాని పోగొట్టే విధంగా ప్రయత్నం కూడా చేశారంట. కౌన్సిలింగ్ తీసుకున్నది అందుకే. కానీ ఇంకా మైండ్లో అదే ఉంది. చీమలు కనిపిస్తే చాలు అక్కడి నుంచి వెళ్ళిపోతూ చాలా భయపడుతున్నట్టుగా కనిపించేదని కుటుంబ సభ్యులు చెప్తున్నారు. ఆమె బలవన్మరణం చేసుకునే ముందు కూడా అక్కడ వాళ్ళ బంధువులు, సమీప బంధువులు ఇంటికి వెళ్ళి, వాళ్ళకి ఒక చిన్న పాప ఉందండి. ఆ పాపని వాళ్ళకి అప్పగించి, ఆమె చనిపోయే ముందు పాపను అప్పగించి, నేను ఇంట్లో క్లీనింగ్ చేసుకోవాలి, క్లీనింగ్ చేసుకున్న తర్వాత నా పని పూర్తయిపోయిన తర్వాత మళ్ళీ నేను పాపను తీసుకుంటానని చెప్పి బంధువులకి పాపను అప్పగించి నేరుగా ఇంటికి వచ్చి, మరి పోలీసులు చెప్పేదాన్ని బట్టి అక్కడ ఇంటిని కొంచెం క్లీన్ చేసుకునే కార్యక్రమంలో ఇల్లు దులుపుకుందామని చెప్పి ఆమె ప్రయత్నం చేస్తుండగా చీమలు కనపడి ఉంటాయి. గతంలో ఆ ఇంట్లో కూడా చీమలు ఉన్నప్పుడు ఇదే విషయాన్ని భర్తతో చెప్పి, ఇంకా నువ్వు ఇంకా మారలేదు, ఇంకా ఆ చీమల భయాన్ని ఎందుకు అందరూ ఉండట్లేదా, ఏమైనా చీమలు కనిపిస్తే దులిపేసుకోవాలి, ఇలాంటి కొన్ని జరిగినాయి. అందుకే తర్వాత అక్కడ హాస్పిటల్కి వెళ్ళటం కావచ్చు, కౌన్సిలింగ్ తీసుకోవటం కావచ్చు, ఇవన్నీ జరిగినాయి. ఇప్పుడు ఈ చీమలు మళ్ళీ మళ్ళీ కనిపించేసరికి ఆ ఫోబియా మైండ్లో ఉండిపోయి ఇల్లు దులుపుతున్న క్రమంలో చీమలు కనిపించేసరికి ఆమె ఇంకా నేను ఇట్లయితే బతకలేనన్న ఉద్దేశంతో ఒక డెసిషన్ తీసుకుని, పాప కూడా ఇంట్లో లేదు కాబట్టి బలవన్మరణం చేసుకుంది. ఇది పోలీసులు చెప్తున్నటువంటి విషయం. అయితే ఆమె బలవన్మరణం పొందే ముందు కూడా కొన్ని విషయాలు ఒక లేఖ రూపంలో ఆమె పొందుపరిచింది. భర్తకు చాలా స్పష్టంగా లేఖ రాసింది మనీషా. కూతుర్ని బాగా చూసుకోమని చెప్పి అందులో పేర్కొంది. అలాగే అన్నవరం తిరుపతిలో మనకు కొన్ని మొక్కులు ఉన్నాయి, వేణుడు 16 నువ్వు తప్పకుండా చెల్లించు, దీన్ని మాత్రం మర్చిపోకు, అమ్మాయిని బాగా చూసుకో అని అందులో రాసింది. తర్వాత ఎల్లమ్మ ఒడిబియ్యం మర్చిపోకని కూడా ఆ లేఖలో ప్రస్తావించింది చూడండి. అంటే వాళ్ళ మధ్య జరిగినటువంటి ఈ ప్రస్తావనలు ఏవైతే ఉన్నాయో, మొక్కులు ఏవైతే ఉన్నాయో, ఆ కోరికలు ఏవైతే ఉన్నాయో వాటిని లేఖ రూపంలో తన భర్తకి చాలా స్పష్టంగా రాసి ఆమె ఆత్మహత్య చేసుకున్న పరిస్థితి ఉంది. మైర్మేకోఫోబియా అని పోలీసులు నిర్ధారించారు. వైద్య పరిభాషలో చీమలను చూస్తే ఆ భయంతో, ఫోబియాతో ఆమె మదన పడతా ఉంది, బాధపడతా ఉంది, మైండ్లో అదే తిరుగుతూ ఉంది. చీమలంటే ఆమెకు అసలు పూర్తిగా అంటే భయం అనమాట. చాలామంది మనకి విష సర్పాలంటే భయం, లేదంటే ఇంకేదైనా దానివల్ల ప్రాణహాని కలిగేటువంటి జంతువులు అయితే చాలామంది భయపడతారు. కానీ ఈమె చీమలను చూసి కూడా భయపడుతుంది. చిన్నప్పటి నుంచి ఆ ఫోబియా ఆమెకి మైండ్లో కూర్చుండిపోయింది. దానివల్లే ఆమె ఇంత పెద్ద అయిన తర్వాత, పెళ్ళైన తర్వాత కూడా, పిల్లలు కలిగిన తర్వాత కూడా ఇంకా ఆ ఫోబియా నుంచి బయటకు రాలేదు. అంటే చాలా సీరియస్గా మైండ్లో కూర్చుంది. కౌన్సిలింగ్ చేసినటువంటి డాక్టర్స్ కూడా ఇదే విషయాన్ని చెప్పారు. కానీ మెల్లగా దీన్ని కంట్రోల్ చేసుకోవచ్చు, దీన్ని ఈ ఫోబియా నుంచి బయటకు రావచ్చు, కౌన్సిలింగ్ చాలా అవసరం అని చెప్పి చెప్పారు డాక్టర్స్ కూడా. కానీ అది మైండ్లో ఉండిపోయేసరికి ఇక ఆ ఇంట్లో ఎక్కువగా ఆ చీమలు కనపడేసరికి ఈ చీమలతో ఇక నేను ఉండలేనని చెప్పి నిర్ణయం తీసుకొని, ఈ ఫోబియాతో ఆ భయంతో నిర్ణయం తీసుకుని ఆమె తనువు చాలించినట్టుగా కనిపిస్తోంది. కానీ భర్త విషయంలో మాత్రం చాలా స్పష్టంగా ఆమె చెప్పింది, నువ్వు నీ డ్యూటీస్ ఏంటి, నువ్వేమేం చేయాలి, నువ్వు అమ్మాయి విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇవన్నీ కూడా ఆ లెటర్లో రాసినటువంటి పరిస్థితి ఉంది. సో పోలీసులు అయితే ఇదే విషయాన్ని చెప్తున్నారు, నిర్ధారించారు. ఆ పోలీస్ అధికారి ఏం మాట్లాడారు కూడా ఒకసారి వినండి మీరు.
సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో మొన్న 4th November రోజు సాయంత్రం సుమారు 6 గంటల ప్రాంతంలో ఒక మహిళ తన ఇంట్లో సమాచారం మీద మేము అక్కడికి వెళ్ళి విచారించగా మనీషా అనే మహిళ, wife of Srikanth, age 25 years, ఈమె నవ్య హోమ్స్ అమీన్పూర్లో నివాసం ఉంటుంది గత సంవత్సర కాలంగా. ఈవిడ చిన్నప్పటి నుంచి ఆవిడకి చీమలు అంటే భయం. ఆ చీమలంటే భయంతో గతంలో వాళ్ళ నేటివ్ ప్లేస్ మంచిర్యాల్లో హాస్పిటల్ కూడా వెళ్ళి కౌన్సిలింగ్ కూడా వెళ్ళడం జరిగింది. వీళ్ళకి మ్యారేజ్ అయ్యి 3 years అయింది. వీళ్ళకి ఒక పాప కూడా ఉంది. చిన్నప్పటి నుంచి ఆమె చీమలకు భయపడుతుండేది. ఆ విషయం పేరెంట్స్ తర్వాత హస్బెండ్ కూడా కన్ఫర్మ్ చేశారు. మొన్న 4th రోజు మధ్యాహ్నం వాళ్ళ హస్బెండ్కి మెసేజ్ చేసి ఇంటికి వచ్చేటప్పుడు పాపకి ఏదన్నా తీసుకొని రా అని చెప్పి ఫుడ్ ఆర్డర్ ఇస్తుంది. పాపని వాళ్ళ సొంతం మేనత్త వాళ్ళ ఇంట్లో డ్రాప్ చేసి ఇల్లు దులుపుకొని క్లీన్ చేసుకొని ఉంటా, తర్వాత వచ్చి పాపని తీసుకొని వెళ్తా అని చెప్పి ఇంటి వాళ్ళ మేనత్త దగ్గర నుంచి వెళ్ళి బహుశా ఇంట్లో ఇల్లు దులిపే క్రమంలో ఏమన్నా చీమలు కనిపిస్తే అట్లా ఏమన్నా ఫోబియాతో ఆమె దాంట్లో కూడా వాళ్ళ భర్తని హాయిశ్రీ, ఈ చీమలతో నేను బతకలేకపోతున్నా, పాప జాగ్రత్త అని చెప్పి పాపకి సంబంధించిన తిరుపతి దర్శనానికి తర్వాత ఒక ఫంక్షన్ ఏదో చేయాల్సిందే అవి చెయ్యి అని చెప్తూ నోట్ రాసింది. తర్వాత తనకు తానే సూసైడ్ చేసుకుంది. వాళ్ళ పేరెంట్స్ని తర్వాత హస్బెండ్ని ఎంక్వైరీ చేస్తే కూడా ఆవిడ చీమలకు భయపడుతుంది అని చెప్పి చెప్తున్నారు. వాళ్ళ డిసీజ్డ్ ఫాదర్ దగ్గర కంప్లైంట్ తీసుకొని కేసు నమోదు చేశాము, విచారిస్తున్నాము.